పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ ఆరవ తారీఖు మే నెల మరియమాత పూజిత మాసం ఆరవ రోజు ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరియ దేవుని మాత అనేటువంటి అంశంపై మనందరం కూడా ధ్యానిస్తూ ఉండగా, ఒక కుమారుడు పరీక్షల్లో మొదటి స్థానమును పొందినప్పుడు లేదా యుద్ధంలో శత్రువులపై విజయంను సాధించినప్పుడు అతనిని సత్కరిస్తూ ఉంటే అతని మాతృమూర్తి ఆ సాదర సత్కార్యములను తనకు చేసినట్లుగానే భావిస్తుంది. తన కుమారుడు పొందిన గౌరవ ఆదరములు ఆ తల్లికి కూడా చెందుతాయి. వాటిని విడదీయలేం. మరికొందరు యేసుక్రీస్తు ప్రభు శక్తికి దైవత్వమునకు ఇచ్చే గౌరవమును అతని తల్లి నుంచి వేరుగా ఉంటాయని ఎందుకు భావిస్తున్నారు? ఒక తప్పుడు ఆలోచనను మనం గమనిస్తాం. అదేంటంటే, కథోలికులు మరియను పూజిస్తారు లేదా ఆమెను దేవతగా చేస్తున్నారని కొందరు అంటూ ఉంటున్నారు. అది అబద్ధం. అలాంటి ఆలోచన లేని లేదా మరియమాత ఎడల చిన్న చూపు ఎప్పుడు ప్రారంభమైంది? ఆమె కుమారుడు యేసు దేవుని శాశ్వత కుమారునిగా అంగీకరించినప్పుడు అది ప్రారంభమైంది. పరిశుద్ధ ప్రభువును జూలియస్ సీజర్ను లేదా కార్ల్ మార్క్స్ను లేదా చార్లెస్ డార్విన్తో సమానంగా భావించినప్పుడు, సాధారణ మానవులలో అయిన ఒక మానవునిగా భావించినప్పుడు మరియకు యేసు తల్లికి కూడా ప్రత్యేక స్థానాన్ని ఇవ్వం, సాధారణ స్థాయినే ఆపాదిస్తాం. ప్రతి గొప్ప వ్యక్తికి తల్లి కూడా ఉంటుంది. నాకు ఒక జనని ఉంది, ఆమె నీ తల్లి కంటే చాలా మంచిది, ఉత్తమమైనది అని ప్రతి ఒక్కరూ చెబుతారు. ఏ కుమారులు కానీ కుమార్తెలు కానీ మరొకరి తల్లిని మాతృమూర్తులకే మాతృమూర్తి అని చెప్పుకోవడానికి ఇష్టపడరు. మన ప్రభువు బప్తిస్మ యోహాన్ గురించి పలుకుతూ స్త్రీలకు జన్మించిన వారిలో మహోన్నతుడు అని చెప్తూ ఉన్నారు. మిగతా తల్లిదండ్రుల కంటే అతని తల్లి చాలా ఉన్నతురాలు అన్నది ప్రారంభమైతే ఎలా ఉంటుంది? మనలో అనేక మంది దీనికి ఎదురు తిరిగి చాలా ఎక్కువ చేస్తూ ఉన్నారు అంటారు కదా. ఇలాంటి విషయములను మనం ఎక్కువ చేసి చూపిస్తున్నాం అంటాం. ఎందుకంటే బాప్తిస్మ యోహాను కూడా ఒక మానవుడే కదా అంటాం. ఒకవేళ మన ప్రభు కూడా ఒక వ్యక్తే అయితే, లేదా ఒక సంఘ సంస్కర్త అయినట్లయితే, లేదా మరొక గొప్ప స్థాయికి చెందిన వ్యక్తి అయితే, యేసు తల్లి కూడా ఇతర మాతృమూర్తుల కంటే భిన్నమైనది కాదు అని మనం చెప్పగలం. దేవుని ఆజ్ఞలలో నాలుగవ ఆజ్ఞ ఇది, నీ తల్లిదండ్రులను గౌరవింపుము. అది గాంధారి తల్లి గురించి, నెపోలియన్ తండ్రి గురించో చెప్పటం లేదు. మన తండ్రిని గౌరవించటం అంటే మన పరలోక తండ్రిని అది వదిలివేయటం లేదు. ఒకవేళ పరలోక తండ్రి తన పరిశుద్ధ కుమారుని ఈ భూలోకమునకు పంపనట్లయితే ఆ దేవుని ఆజ్ఞ మన పరలోక మాతను, దేవుని కుమారుని తల్లిని గౌరవింపక వదిలివేయమని బోధింపదు కదా. మరియ మరొక మానవ తల్లి మాత్రమే అయినట్లయితే ఆమె మన తల్లి అయి ఉండేది కాదు. ఎందుకంటే శరీర బంధములు వారికి మాత్రమే పరిమితం. శరీరానుసారంగా మనకు ఒకే ఒక మాతృమూర్తి ఉంటుంది. తల్లికి పినతల్లికి మధ్య చాలా వ్యత్యాసము, దూరము ఉంటుంది. అయితే ఆత్మ మరొక మాతృమూర్తిని ఒప్పుకుంటుంది. మరియ దేవుని తల్లి అవటం మూలమున క్రీస్తు రక్షణ నొసగిన ప్రతి మానవునికి ఆమె మాతృమూర్తి అవుతుంది. మరియను అర్థం చేసుకోవడానికి మూలాధారం ఇది. మనం మరియతో ప్రారంభించవద్దు. సజీవ దేవుని కుమారుడు క్రీస్తు నుంచి ప్రారంభిద్దాం. ఆయనను గురించి ఎంత తక్కువగా ఆలోచిస్తామో ఆమె గురించి అంతే తక్కువగానే ఆలోచిస్తాం. ఆయన దైవత్వమును ఎంతగా ఆరాధిస్తామో అంత ఘనముగా ఆమె మాతృత్వమును గౌరవిస్తాం. ఎంత తక్కువగా ఆయన దైవత్వమును పూజిస్తామో అంత తక్కువగా ఆమెను మనం గౌరవిస్తాం. క్రీస్తును దేవుని కుమారుడు అని మనం విశ్వసింపకుండా ఉన్నట్లయితే ఆమె పేరును ఉచ్చరించడానికే, వినడానికి ఇష్టపడం. మన ప్రభువును దైవ రక్షకునిగా నిజముగా ప్రేమించే ఏ వ్యక్తి కూడా మరియమాత ఎడల భక్తిని అగౌరవపరిచేవారు ఆయన దివ్యత్వమును గౌరవింపరు, ఇష్టపడరు. లేదా వారు ఎలా ఉంటారంటే మన ప్రభువు నరక రాజ్యంను గురించి, విడాకుల సమస్య గురించి మరియు అంతిమ తీర్పు గురించి బోధించే బోధలో కూడా తప్పులు వెతుకుతూ ఉంటారు.
మన పరిశుద్ధ ప్రభువు ద్వారానే మరియకు అపార గౌరవ స్థానం లభించిందన్నది సత్యం. ఆ అపార గౌరవం ఆమె ద్వారా మాత్రమే సాధ్యం కాలేదు. ఆమె మాతృత్వం మానవత్వంలో కలిసిపోయి ఉండేది. ఆయన దైవత్వ వెలుగును, ఆ మాతృత్వంను చూసినప్పుడు ఆమె ఒక ప్రత్యేక స్థానమును అలంకరించింది. మన ప్రభువు దేవుడు మానవుడయ్యాడు. ప్రపంచ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు శాశ్వత దేవుడు ఒక స్త్రీ గర్భంలో ప్రవేశించి మానవ శరీరంను ధరింపలేదు. ఆమె కుమారుడు ఆమె మాతృత్వమునకు ఒక భేదమును, మహోన్నత స్థాయిని తీసుకుని వచ్చాడు. స్కూల్లో చదువుతున్న ఒక కథోలిక విద్యార్థితో తన పక్కింట్లో ఉండే ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ ఇలా అన్నాడు, ఆమెకు మా అమ్మకు మధ్య ఎలాంటి భేదము నాకు కనిపించడం లేదు. ఆ పిల్లవాడు, అవును, అయితే వారి కుమారుల మధ్య మాత్రం చాలా భేదం భేదములున్నాయి. అది సరైన జవాబు. మన ప్రభువుకు ఇతర కుమారులకు మధ్య చాలా భేదం ఉంది. కాబట్టి ఆయన మాతృమూర్తిని మిగతా తల్లుల కంటే భిన్నముగా చూస్తాం. దేవుని కుమారునిగా దేవుని తండ్రి దేవుని వడిలో ఆయనకు శాశ్వత స్థానం ఉన్నట్లయితే, మానవ మాతృనిగా మరియమాత గర్భంలో ఆయనకు అశాశ్వత స్థానం మూలంగా ఆయన రాక అనేక నూతన బంధములకు జన్మనిచ్చింది. ఆమె తన కుమారునికి మాత్రమే చెందిన వ్యక్తి కాదు. మిగతా అందరు తల్లులు వారికి మాత్రమే చెందినవారు. మనము ఆమెను ప్రత్యేక వ్యక్తిగా చేయలేదు. ఆమె మనకు ప్రత్యేకంగా గోచరించింది. మనం మరియను ఎన్నుకోలేదు, ఆయన మరియను ఎన్నుకున్నారు. కన్యకగా జన్మనివ్వడం ఎందుకు? ఎందుకంటే క్రీస్తు దేవుని కుమారుడు. ఆయన జన్మమును గూర్చి మనము పట్టించుకోకుండా ఉండలేం. ఒక వ్యవసాయదారుని బిడ్డగానో లేదా ఒక రొట్టెలు చేసేవాని బిడ్డగానో ఆయనను మనము చూడలేము. మరియ పెంతెకోస్తు తర్వాత అపోస్తులకు తన కన్యత్వం ద్వారా బిడ్డ జన్మించినట్లు చెప్పి ఉంటే అది ఒక భేదమును, ఒక మార్పును తెచ్చి ఉండేది. అపోస్తులు దాన్ని తమ విశ్వాస సంగ్రహంలో ఉంచి బోధించి ఉంటే ఒక మార్పు ఉండేది. ఒకేసారి క్రీస్తు దేవుని కుమారునిగా అంగీకరించినప్పుడు ఆయన పూర్వ చరిత్ర గురించి యోహాను తన సువార్తలో వ్రాసి ఉపోద్ఘాతంలో వర్ణించినట్లు ప్రాధాన్యత సంతరించుకుంది. కన్యకగా బిడ్డకు జన్మనివ్వటం సమంజసమా, అవసరమా? కన్యమాత మాతగా అవడం అనేది మన విశ్వాసమునకి ఒక సవాలు లాంటిది. మరియ ఒకవైపు నుంచి అది పాపంతో కూడుకున్నదిగా మనకు కనిపిస్తుంది. శరీరానుసారంగా అది ఒక అద్భుత చర్యగానే మనకు కనిపించి మనకు ఒక సవాలును విసురుతుంది. కన్యమాత అవటం సంభవమా? తన తల్లిని ఆయన ఎలాంటి కళంకము కల్మషము లేకుండా చేసి అవమానములకు ఆయన తెరదించారు. ఆయన దైవత్వం తండ్రిగా ఆమె హృదయమును గాయపరచకుండా ఆ మాతృ హృదయమును ఆయన జయించారు. దాని గురించి ఊహించడం, స్పర్శించటం, ఆలోచించటం చాలా కష్టమే. అధమ స్థాన స్థానం నుండి మహోన్నత సముద్ర స్థాయి వరకు క్రీస్తు తన ప్రేమను తన మా మాతలో పో పోశారు. ఎలాంటి చెడు ప్రచారం మన తల్లులపై పడకుండా మనం వారిని సంరక్షిస్తామా లేదా? దేవుని మహాశక్తివంతుడైన కుమారుడు తన మహాశక్తితో మహిమతో తన స్వంత మాతృమూర్తిని సంరక్షించకుండా ఉండగలడా? దీనిని మనసులో ఉంచుకొని అనేక విషయంలో.